విశ్వ విజయుడైన లంకేశ్వరుడు రావణుడు శ్రీరాముడు లక్ష్మణులపై ప్రతీకారం కోసం పంచవటీ స్థితమైన దండకారణ్యానికి చేరుతాడు. అక్కడ 14 ఏండ్లకై వనవాసులైన రామలక్ష్మణులను భ్రమింపజేసి సీతాదేవిని అపహరిస్తాడు. రుద్రావతారుడైన హనుమంతుడు శ్రీరాముని ఆజ్ఞపై సీతాదేవి ఉన్న స్థలాన్ని వెతుకుతాడు. హనుమంతుని ద్వారా సీతాదేవి సమాచారాన్ని విని శ్రీరాముడు సీతాదేవిని విముక్తి చేయుటకు లంకేశ్వరుడు రావణుని దండిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. వానరరాజు సుగ్రీవుని వానరసేన సహాయంతో శ్రీరాముడు లంకపై ఆక్రమణ చేసేందుకు సముద్ర తీరం చేరుతాడు. విభీషణుడు చెప్పగా శ్రీరాముడు సముద్రదేవుని మార్గం కలుగజేయమని ప్రార్థిస్తాడు. కానీ 3 దినాల వరకు మొండిగా సముద్రుడు శ్రీరాముని ప్రార్థనను ఆలకించడు.
భయం లేకపోతే భక్తి కూడా ఉండదు భ్రాత లక్ష్మణ. ఇదిగో చూడు.
శ్రీరామ ప్రభు, శ్రీరామ ప్రభు, క్షమించు, క్షమించు రఘుకుల శిరోమణి శ్రీరామ, క్షమించు. నేను సాగరుడను మాత్రమే, మీరు కృపాసాగరులు ప్రభు. మరి నేను కేవలం సముద్రుడను, మీరు దయాసముద్రులు. నన్ను క్షమించండి శ్రీరామ, నన్ను క్షమించండి.
ఓ సాగరరాజా, మీ యొక్క బహుమూల్య రత్నాలు నాకు అవసరం లేదు. మీరు మాకు ఏదైనా ఒక ఉచితమైన ఉపాయం చెబితే దానివల్ల మా యొక్క విశాల వానరసేన సముద్రం అటుపక్కనున్న లంకను చేరుతారు.
పరమ పురుషోత్తమ శ్రీరామ, ఉపాయాన్ని చెప్పగలిగిన మీరే. తమ కృప వల్లనే మహావీరుడైన హనుమంతుడు ఒక్క దూకుతో సముద్రాన్ని లంఘించాడు. తమరి సేనలో నలుడు, నీలుడు అనే పేర్లు గల ఇద్దరు వానరులున్నారు. వారు బాల్యంలోనే ఒక ఋషిని సేవించగా వరాన్ని సంపాదించారు. వారు రామనామాన్ని రాతి మీద వ్రాసి నీటిలో వదిలినప్పటికీ అది మునిగిపోదు. నల నీలులకు ఆ వారధి కట్టడంలో తమ ఈ సాగరరాజు అన్ని విధాలా సహాయం చేయగలడు శ్రీరామ.
జయము శ్రీరామునికి,
ప్రభు, నల్లనీళ్ళలో సేతుబంధన ఆరంభిస్తాం. తమ ఆజ్ఞ కావాలి.
జయము శ్రీరామునికి.
దేవర్షి నారదులకు మా ప్రణామం.
ఓ కృపాసింధు, దయాసాగర, పరమపురుషోత్తమ శ్రీరామ, లంకేశ్వరుడు రావణునిపై తమ విజయాన్ని సునిశ్చితం చేసుకోవడానికి సేతుబంధన ఆరంభించే ముందు దేవాదిదేవుడు ఆ మహాదేవుని శివలింగాన్ని స్థాపించి పరమేశ్వరుడు శంకరుని ఆవాహన చేయండి. అటుపైన పరమేశ్వరుడు శంకరుని ఆశీర్వాదం ఇంకా విజయం కోసం వరాన్ని పొందండి.
తమరు రావడం సర్వదా మంగళప్రదమే కదా దేవర్షి. ఈ సమయంలో తమరు పరమేశ్వరుని జ్ఞప్తికి తెచ్చి మా మనసుని ఆనందపరవశం చేశారు.
ప్రభు, నేను దేవర్షి నారదుని ప్రస్తావనను సమర్థిస్తున్నాను.
మేమిప్పుడే పరమేశ్వరుడి శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తాము.
రఘుకుల శిరోమణి, తమకు ఈ యావత్ జగత్తులోని సమస్త పూజా విధులు బహుబాగుగా పరిచితమే. శివలింగాన్ని స్థాపించే వేళ ఒక యోగ్యుడైన బ్రాహ్మణుని అవసరం ఉంటుంది. లంకేశ్వరుడు రావణుడు పరమశివభక్తుడు, ఇంకా వేదశాస్త్ర పారంగతుడు. తమరు శివలింగ ప్రతిష్టాపనకై బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఆచార్యుడు లంకేశ్వరుడైన రావణుని ఆహ్వానించండి. పరమేశ్వరుడు కూడా తప్పక ప్రసన్నుడవుతాడు.
రావణ,
రావణ,
రావణ!
భ్రాత రావణ,
మనం రావణుపై విజయప్రాప్తి కోసం శివలింగాన్ని స్థాపిస్తున్నాం దేవర్షి. అతడు మనకు ఘోర శత్రువు. మరి మన విజయం సునిశ్చితం చేసేందుకు అతడు ఆచార్య పదవిని ఎందుకు స్వీకరిస్తాడు?
నీ అభిప్రాయం ఏమిటి హనుమా?
ఏది స్వామి ఇచ్చైతే అదే సేవకుని కర్తవ్యం. నేను మీకు ఏ అభిప్రాయాన్ని చెప్పగలను ప్రభు?
మిత్ర విభీషణ, మీరేమి చెప్పదలుచుకున్నారు?
మీకు శత్రువుగాక ముందు భ్రాత రావణుడు ఒక బ్రాహ్మణుడు. పరమశివ భక్తుడైన మా రావణుడు శివపూజకై ఎప్పుడూ కూడా కాదనలేడు.
ఒకవేళ లంకేశ్వరుడు రావణుడు గనుక మన విశ్వవిజయయాత్రకై శివపూజకు అంగీకరించకపోతే నారాయణ నారాయణ.
కానీ లంకేశ్వర రావణుని ఆహ్వానించడానికి ఎవరు వెళ్ళాలి?
లక్ష్మణ, శివపూజకు ఆహ్వానం కాదు, తెలియజేయడం అవసరం అవుతుంది. మనం ఇచ్చట నుండే పౌరోహిత్య పదవికి లంకేశ్వర రావణుని ఆహ్వానిద్దాము.
రాముని ఆహ్వానాన్ని అంగీకరించడంలోని అర్థం అతనితో మిత్రత్వం. అయితే మన మేనత్తపై జరిగిన అత్యాచారాన్ని మరవగలమా? ఖరదూషణ బాబాయిల హత్యలకు కారణం ఆ వనవాసి రాముడు చెప్పగలడా? ఇప్పుడు ఈ విధంగా శివపూజకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. మరి నాకైతే దీనిలో కూడా దుష్ట దేవతల భయంకర పన్నాగం కనిపిస్తోంది.
మనం ఇటువంటి ధూర్తులు పంపే ఆహ్వానాన్ని ఎప్పటికీ కూడా స్వీకరించకూడదు.
విశ్వవిజయీ పుత్ర లంకేశ్వర రావణ, నేటి జగత్తులో నిన్ను మించిన శివభక్తుడు వేరెవరూ లేరు పుత్ర. ఒక శివభక్తుడనే పేరుతో నీ కీర్తి యుగయుగాల దాకా శాశ్వతమవుతుంది. కేకసీ పుత్రుడవై నీవు రాక్షస జాతి గౌరవాన్ని జగత్తులో సర్వోచ్చ శిఖరంపై నిలబెట్టావు. ఇప్పుడు విశ్వామపుత్రుడవై శ్రీరాముని ఆహ్వాన సందేశాన్ని స్వీకరించు. శ్రీరాముని శివభక్తికి పౌరోహిత్యం చేపట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని కృపను సంప్రాప్తించుకో.
ఆ శివకృప రావణునిపై ఎప్పుడూ ఉన్నది. శివపూజకు పౌరోహిత్యం వల్ల మన పుత్రుడు రావణుడు దక్షిణ కూడా పొందుతాడు.
అవశ్యం. రఘుకుల దక్షిణ విశ్వవిఖ్యాతమైనది.
దక్షిణ రూపంగా మన పుత్రుడు రామలక్ష్మణుల ప్రాణాల్ని అడిగితే?
ఒక బ్రాహ్మణ పుత్రుడు ఇంకా శివభక్తుడు ఎప్పుడూ అలాంటి దక్షిణ మాటని ఎత్తడు. కానీ ఒక దైత్యపుత్రి లోభిష్టి అయి సంపాదించిన దక్షిణ మనందర్నీ సర్వనాశనం చేస్తుంది.
విశ్రావా, మా కోపాన్ని మళ్ళీ రగిలించకు విశ్రావా. దాని పరిణామం ఘోరంగా ఉంటుంది. పిరికి విశ్రావా, ఇచ్చటి నుండి వెళ్ళిపో. మా విశ్వవిజయుడైన పుత్రుణ్ణి దేవతల పన్నాగులో ఇరికించాలని వచ్చావు నీవు. నాపై ప్రమాణం చేయి రావణ, వీరి పన్నాగుల్లో ఎప్పటికీ పడనని. అన్యథా నీ శౌర్యం కళంకితమైపోతుంది.
పుత్ర రావణ, మేము నీ సమాధానానికి ఎదురు చూస్తున్నాము.
అసంభవం పితాశ్రీ, అసంభవం. తన ఘోర శత్రువు ఆహ్వానాన్ని రావణుడు స్వీకరించడం అనేది సర్వదా అసంభవం.
ఎందుకు నీ సర్వనాశనాన్ని కోరుకుంటావు రావణ? సీతాదేవిని అపహరించి నీవు నీ సర్వనాశనానికి పిలుపునిచ్చావు. ఇప్పుడు శ్రీరాముని పిలుపుని స్వీకరించి పరమశివుని కృప పొంది నీకు మంగళకరం చేసుకో.
నీవు గనక ఈ లంకా భూమి నుండి ఈ క్షణంలో నిష్క్రమించకపోతే దాని పరిణామం నీకు హితవుగా ఉండదు విశ్రావా.
ఒక ఋషి పరిణామానికి భయపడడు. శివుని కృపపై విశ్వాసం ఉంటుంది అతనికి. జాగ్రత్త! నాకనిపిస్తున్నదేమిటంటే శ్రీరాముని ద్వారానే పార్వతీమాత ఇచ్చినటువంటి శాపం ఫలిస్తుందని.
మీరు నిరాశ చెందకండి దేవర్షి. మొదటి నుండి తెలిసినదే లంకేశ్వర రావణుడు మా ఆహ్వానాన్ని ఎప్పటికీ స్వీకరించడని.
శివ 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 శివ. శివుని పూజ కోసం పౌరోహిత్యానికి పిలిచినా తిరస్కరించేవాడు శివభక్తుడు ఎలా కాగలడు?
దేవర్షి, మీరే కనికరించి మా పౌరోహిత్య పదవికి లంకేశ్వర రావణుని పేరు సూచించారు. ఇప్పుడు మీరే దయచేసి వేరొక యోగ్యుడైన పురోహితుని పేరు చెప్పండి.
Hara Hara Mahadev. Om Namah Shivaya, Om Namah Shivaya.
ఎవరిని వెతుకుతున్నారు దేవర్షి?
నారాయణ నారాయణ. పరమేశ్వరులు నాకు తెలియపరిచారు, శ్రీరాముని మంగళ కార్యానికి యోగ్యుడైన ఆచార్యుడు ఇచ్చటనే ఉన్నాడని. అతని నుదుటిపైన పరమేశ్వరుని చిహ్నమైన త్రిపుండరేఖలు శోభిల్లుతూ ఉంటాయని. Hara Hara Mahadev. పరమపురుషోత్తమ రామ, ఇక్కడే ఉన్నాడు మీ ఆచార్యుడు, బ్రాహ్మణ శ్రేష్ఠుడు, పరమశివభక్తుడు, త్రిపుండ్రధారి శ్రీ విభీషణుడు. నారాయణ నారాయణ.
బ్రాహ్మణ శ్రేష్ఠ విభీషణ, పరమశివుని శివలింగ ప్రతిష్టాపనకు ఏర్పాట్లు ఆరంభించండి.
తమ ఆజ్ఞ ప్రభు.
Om Namah Shivaya. మహాదేవ, నేను మీ కృపాకటాక్షాన్ని పొందియే విశ్రవసు ఋషిపుత్రుడైన విభీషణుని పేరు శ్రీరామునికి శివపూజ కోసం సూచించాను. నేను చేసిన ఈ కార్యం అనుచితంగా గాని చేయలేదు కదా?
నారద, ఏ కార్యం మా ప్రోత్సాహంతో చేయబడిందో అది అనుచితమెలా కాగలదు?
నారాయణ నారాయణ. పరమేశ, ఇప్పుడు రావణుని గతి ఏమిటి?
మాకు తెలుసును నారద, నీవీ ప్రశ్న తప్పక మమ్మల్ని అడుగుతావని. ఎందుకంటే రావణుని ఈ పరిస్థితికి తెచ్చే కార్యం కూడా నారదలీల వల్లనే జరిగింది.
శివ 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 శివ. నారదుడు నిమిత్తమాత్రుడే పరమేశ, కర్తలు మీరే కదా.
రావణుని మాత అయిన కేకసి రావణుని శివపూజ చేయనీయకుండా చేసి రాక్షస జాతి సర్వనాశనానికి ఆహ్వానం పలికింది. రావణుడు గనక శ్రీరామునికి పౌరోహిత్యం వహించి శివపూజ చేసినట్లయితే అతని సమస్త పాపాలు తొలగిపోయేవి.
మరి కానీ విధి విధానాన్ని ఇంకా ఎవరు పరివర్తన చేయగలరు నారదా?
నారాయణ నారాయణ.
శ్రీ మహావిష్ణువు యొక్క రామావతారంలోని ఉద్దేశం ఇప్పుడు తప్పక పూర్తవుతుంది నారదా.
మహాదేవ, ఏమిటా ఉద్దేశ్యం?
అధర్మాన్ని ధర్మం జయించడం, అసత్యంపై సత్యం విజయం పొందటం, రావణుడు ఇంకా అతని రాక్షస జాతికి సర్వనాశనం.
Om Namah Shivaya.
కైలాసపతి, భక్తవత్సలుడు, బోళాశంకరుడు పరమేశ్వరునికి
జయము.
Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
ఓం శివాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శంభువాయ నమః.
ఓం శంభువాయ నమః.
ఓం దేవాదిదేవాయ నమః.
ఓం దేవాధిదేవాయ నమః.
చూసారా పితాశ్రీ, తమ విభీషణుండి ఆయన మన సర్వనాశనానికి సూత్రధారి అవుతున్నాడు.
ఓం మహేశ్వరాయ నమః.
పుత్ర ఇంద్రజిత్, మాత కేకసి మాట విని శివపూజకు పిలుపుని తిరస్కరించి మనం చేసినది సరైనది కాదు. శివపూజ ఆహ్వానాన్ని తిరస్కరించి మనం మన బ్రాహ్మణత్వాన్ని కళంకితం చేశాము. ధన్యుడు విభీషణుడు శివపూజ చేసే అవకాశం ప్రాప్తించింది.
ఓం మహాదేవాయ నమః.
పితాశ్రీ,
ఇప్పుడు శీఘ్రమే లంకకు తిరిగి వెళ్ళు మేఘనాథ.
దేవాధిదేవుడు పరమ శివశంకరునికి
జయము!
భక్తవత్సలుడు పరమేశ్వరునికి
జయము! జయము! జయము!
దేవాదిదేవ పరమశివశంకర, మా యొక్క ప్రార్థనా పూజ సఫలం చేయండి. ఈ పవిత్ర శివలింగాన్ని తమ దివ్య జ్యోతితో ప్రకాశింపచేయడానికి మా వంటి శివభక్తులపై దయచూపి మాకు దర్శన భాగ్యమియ్యండి పరమేశ, దర్శన భాగ్యమియ్యండి.
దేవాధిదేవ పరమ శివశంకరులకు
జయము!
దశరథనందన శ్రీరామ, మా దివ్య జ్యోతితో జ్యోతిర్మయమైన ఈ శివలింగం రామేశ్వర జ్యోతిర్లింగం అనే పేరుతో ప్రసిద్ధి చెంది మీ ద్వారా పూజింపబడిన ఈ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకున్న వారికి సులభంగా తమ శత్రువులపై విజయం ప్రసాదిస్తుంది.
రామేశ్వర జ్యోతిర్లింగానికి
జయము! జయము! జయము!
రఘుకుల శిరోమణి శ్రీరామ, విశ్రావపుత్రుడు విభీషణుడు శివపూజ సమాప్తం చేసి మా కృపకు పాత్రుడయ్యాడు. ఇప్పుడు వీరికి దక్షిణ రూపంగా లంకారాజ్యాన్ని ప్రసాదించండి. వీరు లంకేశ్వరులు అవ్వడానికి ఇప్పుడు ఇంకా ఎంతో సమయం లేదు.
Om Namah Shivaya, Om Namah Shivaya. పరమేశ, నిజంగా తమ లీలా అద్భుతం. తమరు సంఘటనలకు ఇచ్చే మలుపులకు బుద్ధి చకితమవుతుంది. మహాదేవ, కృపచూపి ఒక మాట చెప్పండి. తమరు పరమపురుషోత్తముడైన శ్రీరాముణ్ణి లంక విజయానికే ఆశీర్వదించలేదేమి?
<laughs> దేవర్షి, మీరు అప్పుడప్పుడు పిల్లల కన్నా ఎక్కువ జిజ్ఞాసులైపోయి పిల్లల్లాగా ప్రశ్నలు అడుగుతారు. లంక విజయం సంభవించకుండా మాత్రం శ్రీరాముడు విభీషణునికి లంకారాజ్యాన్ని దక్షిణగా ఏ విధంగా దానం చేస్తాడు?
దేవాధిదేవ పరమ శివశంకరులకు
జయము! జయము! జయము!
లంకను జయించాలనే ఉద్దేశంతో దశరథ నందనుడు శ్రీరాముడు శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగానికి పూజా అర్చనల ద్వారా దేవాధిదేవుడు మహాదేవుడు భోళాశంకరుని ప్రసన్నులను చేసుకుని అమోఘమైన ఇంకా నిశ్చిత విజయానికై ఆశీర్వాదాల్ని సంప్రాప్తించుకుంటాడు. ఆదిదేవులైన శివభగవానుడు సకల సృష్టికే జనకులు, పాలకులు, ఇంకా సంహారకులు కూడా. శ్రీరాముడు విశ్వకళ్యాణ సంకల్పాన్ని ధారణ చేసి శివుని పార్థివలింగానికి పూజ చేసిన చోటు శివేచ్ఛ వల్ల శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం త్రేతాయుగంలో మొదలై ద్వాపరయుగం ఇంకా ఇప్పుడు ఈ ఘోర కలియుగంలో కూడా నిండు మనసుతో ఆరాధించేటటువంటి శివభక్తులకు జీవితంలోని ప్రతి రంగంలోనూ సిద్ధి సఫలతలను ప్రదానం చేస్తోంది. ఇదే కారణంగా ప్రతి ఒక్క శివభక్తుని మనస్సులో పరమపావనమైన శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలనే కోరిక సమావేశమై ఉంటుంది.
శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, అప్పుడు వచ్చెను జ్యోతిర్లింగంలో హజరామర శివశంకరుడు.
అజర అమర శివశంకరుడు, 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 అజర అమర శివశంకరుడు.
త్రేతాయుగంలో ఎత్తుకు పోయాడు సీతను రావణుడు. వానర సైన్యంతో అప్పుడొచ్చాడు సముద్రం ఒడ్డుకు రాముడు. శివలింగం చేసి జపం చేయగా శంకరుడు ప్రత్యక్షమయ్యే. ప్రేమతో పురుషోత్తముని చూసి అతంగి వరం అడగమని రాముడన్నాడు ప్రప్రథమంగా, ఇదిగో మీకు నా ప్రణామం, వరమివ్వండి రావణుడిపై నేను పొందాలి తప్పక విజయం. విజయము మాటికి నీదే అవుతుందని చిరునవ్వుతో అని శివుడు దక్షిణ దిశలో స్థాపితమై అయ్యాడు ఆయన రామేశ్వరుడు.
రామేశ్వరునికి జయ జయ, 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 రామేశ్వరునికి జయ జయ.